డబుల్ బెడ్రూమ్ గురించి చాలా మంది నన్ను అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, ఇల్లు ఉన్న వారికే ఇల్లు రావడం అయితే జరిగింది, మరి వీరికి ఇల్లు అయితే ఇచ్చారు కదా, వీరికి తొలగించడం జరుగుతుందా లేదా, అలాగే ఇప్పటి వరకు కన్స్ట్రక్షన్ లో ఇంకా ఎన్ని ఇల్లులు మిగిలి ఉన్నాయి, అలాగే ఇప్పటి వరకు ఎంత మందికి ఇచ్చారు, ఆ ఇంకోటి ఏంటంటే ఫోర్త్ ఫేజ్ అనేది ఉంటుందా ఉండదా, మరి ఇప్పటి వరకు ఇల్లు రాని వారి పరిస్థితి ఏందని ఆ చాలా మంది నన్ను అయితే అడుగుతున్నారు అనమాట. వీటన్నిటి కూడా నేను ఈ వీడియోలో సమాధానం చెప్తాను, పూర్తిగా చూడండి. నాకున్న అవగాహన ప్రకారం ఖచ్చితంగా ఫోర్త్ ఫేజ్ అయితే ఉంటుందండి. ఎందుకంటే నేను చాలా ఏరియాల్లో కూడా ఈ టూ బిహెచ్కే సంబంధించిన హౌజెస్ అనేది తిరిగి చూడడం అయితే జరిగిందనమాట. చాలా ఏరియాల్లో కూడా ఇంకా కన్స్ట్రక్షన్ లో ఉన్న ఇల్లులు అనేది చాలా వరకు ఇంకా కడుతున్నారనమాట. ఎందుకంటే ఇప్పటి వరకు దాదాపు లక్ష బెడ్రూమ్ లో సంబంధించిన ఇల్లుల గురించి అందరు చెప్తున్నారు, కానీ దీంట్లో మాత్రం కంప్లీట్ అయిన ఇల్లులు మాత్రం అరవై వేల చిల్లర బట్కే ఈ లక్కీ డ్రా అనేది కంప్లీట్ అయితే చేశారు. ఇక మిగిలిన ముప్పై ఐదు వేల ఇల్లులు అనేది కన్స్ట్రక్షన్ అయితే ఉన్నాయన్నమాట. కంపల్సరీ ఈ ముప్పై ఐదు వేల ఇల్లులు కూడా ఖచ్చితంగా వీటన్నిటి కూడా కంప్లీట్ చేసి ఫోర్త్ ఫేజ్ లో అయితే ఈ లక్కీ డ్రా తీసి లబ్ధిదారులకైతే ప్రభుత్వం అయితే ఇవ్వనుందనమాట. మరి చాలా మందికి కూడా ఇల్లు ఉన్న వారికే ఇల్లు వచ్చింది కదా, మరి వారి పరిస్థితి ఏంటని చాలా మంది అడుగుతున్నారండి. ఖచ్చితంగా బీఆర్ఎస్ గవర్నమెంట్ లో అయితే ఈ ఇళ్ళ ఈ ఎంక్వైరీ టైంలో అయితే చాలా వరకు అవకతవకలు అనేది జరిగాయండి. ఎందుకంటే చాలా మంది కూడా ఇల్లు ఉన్న వారికే ఇల్లు రావడం అనేది జరిగింది. ఇది ప్రభుత్వం తప్పిదమా లేకపోతే అధికారులు ఎంక్వైరీ చేసే టైంలో సరైన ఎంక్వైరీ చేయలేదా అనేది తెలియదు, కానీ చాలా మంది కూడా ఇల్లున్న వారికే ఇల్లు అయితే రావడం అయితే జరిగింది. ఇప్పుడైతే బీఆర్ఎస్ గవర్నమెంట్ అయితే పోయి కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే ఫామ్ అయితే చేసింది. ఇప్పుడు వీటికి సంబంధించిన ఎంక్వైరీస్ అయితే మొదలు కానున్నాయి అనమాట. దయచేసి ఎవరికైతే ఈ ప్రభుత్వం అయినా సరే ఎవరికైతే ఇల్లు ఉన్న వారికి ఎవరికైతే ఇల్లు వచ్చిందో దయచేసి వారికైతే తొలగించండి. ఎవరికైతే ఇల్లు రాలేదో ఆ ఈ వారికి వచ్చిన ఇల్లులు అయితే వీరికైతే కేటాయించడం అయితే చేస్తారు, చేయాలి కూడా. ఎందుకంటే ఆ ఇల్లున్న వారికి ఇల్లు వస్తే ఏం లాభం చెప్పండి. ఇది పేదల గురించి తీసుకొచ్చిన సంక్షేమం కాబట్టి ఖచ్చితంగా వారిని ఆ వారికి ఇల్లు అయితే తొలగించి ఎవరికైతే ఇల్లు రాలేదో వారికైతే ఇస్తే అయితే బాగుంటుంది. ఇకపోతే ఇప్పటి వరకు ఇల్లు రాని పరిస్థితి ఏంటంటే చెప్పలేమండి. ఎందుకంటే ముప్పై ఐదు వేల చిల్లరనే ఇప్పటి వరకు అయితే కన్స్ట్రక్షన్ లో అయితే ఇల్లులు అయితే ఉన్నాయి. కానీ మిగిలిపోయిన వారు అంటే చాలా ఈ లిస్ట్ లో మిగిలిపోయిన వారు మాత్రం చాలా మంది, అంటే వేలల్లో అయితే ఉన్నారు, దాదాపు లక్షలలో ఉన్నారనమాట. మరి ఈ ముప్పై ఐదు వేల ఇల్లులు వీరందరికీ కూడా ఎలా ఇస్తుంది అనేది గవర్నమెంట్ కూడా ఆలోచించాలి. వీటి తర్వాత కూడా కొత్త కన్స్ట్రక్షన్ కూడా మొదలు పెట్టాలి. అది మీరు ఇందిరమ్మ ఇల్లులు కడతారా లేకపోతే టూ బిహెచ్కే హౌసెస్ ఎలా కడతారో తెలియదు, కానీ దయచేసి ప్రతి పేద కుటుంబానికి కూడా మీరు ఇల్లు వచ్చేలా అయితే చూడండి. అలాగే మీరు ఎవరు కూడా బాధపడకండి, ఎందుకంటే వీటికి సంబంధించిన పూర్తి సమాచారం కూడా ఈ నెలలో లాస్ట్ వరకు అయితే రానుందన్నమాట. ఎటువంటి సమాచారం వచ్చినా కానీ నేనైతే మీకు నేను తెలియజేస్తాను.